ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక రెసిపీ చూసేద్దాం, బంగాళదుంప టమాటా కర్రీ. ఫస్ట్ కడాయి పెట్టుకుని ఆనియన్స్ కట్ చేసుకుందామండి. ఎప్పుడైనా సరే ఇలా బాండీ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటే తర్వాత మనకి టైం సేవ్ అవుతుందండి. అన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కోసి రెడీ పెట్టుకోవచ్చు.
బాండీ హీట్ అయింది.
కానీ నేనైతే మాత్రం ఇలా చేస్తాను.
కొంతమంది అన్నీ రెడీగా పెట్టుకుని బాండీ పెట్టుకుంటారండి.
బాండీ పెట్టి అది హీట్ అయ్యాక హీట్ అయ్యేటప్పటికి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకుంటానండి.
నేనైతే మాత్రం నా టిప్స్ ఎలా చేస్తాను. ఇదిగోండి, బాండీ ఇంకా హీట్ అవ్వలేదు. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కట్ చేసుకుంటాను.
ఇప్పుడు హీట్ అయింది.
ఆయిల్ వేయాలండి.
ఇప్పుడు మనం కోసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేసుకో.
ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతుంటాయి కదా, ఇప్పుడు మనం ఈ బంగాళదుంపలు కోసేసుకుందాం.
టమాటోస్ కోసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పటికి
ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పటికి
మనం ఇప్పుడు కోసేస్తున్నాం కదా, ఈ ఇందులో వేసేసుకోవాలి.
నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. దీనివల్ల ఏంటంటే చాలా టైం సేవ్ అవుతుంది. మామూలుగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కోసుకుని, బంగాళదుంప ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ రెడీగా పెట్టుకోవచ్చు. కానీ నేను మాత్రం ఇలాగే చేస్తానండి. ఫస్ట్ బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యేటప్పటికి ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పటికి ఉల్లిపాయ ముక్కలు టైం సేవ్ అవుతుంది. కొంతమంది అయితే బాండి పెట్టేసుకుని బాండి హీట్ అయ్యేటప్పటికి ఈ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటాను అనమాట. దీనివల్ల టైం సేవ్ అవుతుంది. ట్రై చేస్తాను.
ఇది కూడా వేసాను. ఇప్పుడు పెద్దగా ఉంది, ఇది కూడా కట్ చేసి ఇలాగా వేగుతున్నాయండి. చిన్న మూడు బంగాళదుంపలు కట్ చేశాను, అవి వేగుతా ఉన్నాయి. ఇది కూడా కట్ చేస్తాను. ఇది కొంచెం బాగాలేదు పొటాటో. ఈ మధ్య పొటాటోస్ కూడా మంచిగా రావట్లేదండి, చూసుకోవాలి. మరి పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టేస్తారో ఏంటో తెలియదు, కానీ ఈ పెద్ద అసలు కొనకూడదండి.
అదనమాట. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి.
మంచిగా ఒకసారి కలిపేసుకుని ఒకసారి కొంచెం పసుపు వేసుకుని పసుపు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవి పొటాటో ముక్కలు బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ టమాటాలు కోసేసుకుందాం. ఈ టమాటాలు కూడా బాగా మెత్తబడిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారాలు యాడ్ చేసుకుందాం. హాఫ్ టే టేబుల్ స్పూన్ కారం, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని వాటర్ యాడ్ చేసుకుందాం. అంతే అండి. ఈ బంగాళదుంప టమాటా కర్రీ కాంబినేషన్ బంగాళదుంప టమాటా చాలా బాగుంటుంది. కూరని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది అన్నమాట.
కూర రెడీ అయిపోయిందండి. క్లిప్పింగ్ మిస్ అయింది. బంగాళదుంప టమాటా curry ready. Thank you friends.